ఉంటాయండి పక్కిలు. ఇవి పెద్ద పక్కిలు. వీటిల్ని బాగా శుభ్రం చేసుకొని మజ్జిగ ఒక గ్లాసు వేసుకొని ఇందులో ఉప్పు మజ్జిగ వేసి ఒక 10 నిమిషాల పాటు ఇలా వదిలేసుకుంటాం. ఈలోపు చింతపండు, ఇవి అర కేజీ పక్కలండి. ఇందులోకి ఒక 50 గ్రాములు చింతపండు వేసుకొని నానబెట్టుకోండి. వీటికి మసాలా ఒక 2 ఆనియన్స్, 2 టమోటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను ధనియాలు, ఇందులోనే కొంచెం అల్లం, ఒక 4-5 వెల్లుల్లిపాయలు. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇవి చిటపటమన్నాక ఇందులో మనం ముందుగా చేసుకున్న పేస్ట్ని వేసుకున్నాము. ఈ చెరువు పక్కిలు ఇలా చేస్తేనే టేస్ట్ ఉంటాయండి. మనకి బయట ఐసులో దొరికే పక్కిల కంటే మనకి చెరువులో పక్కిలు మంచి రుచిగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అది ఒక్కొక్క నీటి శాతం కూడా చేపలు మంచి రుచినిస్తాయి. ఐస్లో చేపలు అయితే సవ్వగా ఉంటాయి కాబట్టి మనకు అంత టేస్ట్ బాగోవు. మనకి అప్పటికప్పటికే ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి ఇవి మంచి రుచిగా ఉంటాయండి. ఈ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ మసాలాని బాగా డ్రై చేయాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ మసాలా డ్రై అయ్యేలోపు ఇందులోకి పొడి వేసుకుందాము. చూడండి, ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర మంచి సువాసన వచ్చే వరకు వేయించుకొని పొడి వేసుకుంటే ఈ కూరకి కమ్మదనం వస్తుందండి. ఇలా మనకి ఆయిల్ బాగా సపరేట్ అయిన తర్వాత కల్లు ఉప్పు వేసుకోండి. చేపల కూరకు కాబట్టి సాల్ట్ వేస్తే అంత రుచిగా ఉండదు. చూడండి, ఇలా కల్లు ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఒక 4-5 స్పూన్లు కారం వేసుకోండి. నేనైతే ఉరామారిగా వేసేస్తున్నాను. ఇప్పుడు ముందు బాగా శుభ్రం చేసి పెట్టుకున్న చేపలని వేసేసుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఈ మసాలాలో మగ్గనివ్వండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోండి. చింతపండు పులుసు వేసుకున్నాక ఒక అర గ్లాసు వాటర్ వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి గరిటెతో కలుపుకోండి.
ఇప్పుడు మనకి పక్కిలు ఉడికిపోయాయి కదండి. ఇందులో ఒక 5 వెల్లుల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, మామిడికాయ ఒక హాఫ్ మామిడికాయ వేసుకోండి. ఇప్పుడు మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి.
పోలీసులు అండగా ఉంటూ సమీపిస్తోంది. ఇక పోలింగ్ సమయం కూడా దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా అభ్యర్థులంతా ఎవరికి వారు తాము గెలుపొందుతామన్న భావనలో ఉన్నారు.
ఇప్పుడు మనం ముందుగా దంచిపెట్టుకున్న ధనియాలు, ఆవాలు, జీలకర్ర పొడి కూడా ఇందులో వేసుకోండి.
సో ఇలాంటి నేపథ్యంలో ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి, వారిని ప్రభావితం చేయడానికి ఇటు నగరంతో పాటు వరకు కూడా ఈ వాహన తనిఖీలు ముమ్మరంగా కొనసాగుతాయంటూ కూడా ప్రస్తుతం సాక్షిగా దీంతో పాటు ఈ చెక్ పోస్ట్ వద్ద
ఈ పొడి వల్ల కూరకి మరింత టేస్ట్ వస్తుందండి. అంతేనండి, ఒక బొంత పక్కిల కూర రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరి ఒక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.